కాదు, ఇంత ఉడుకోపలు ఎందుకు కూడా ఖాళీ చేయొచ్చు కదా, ఎందుకు అంత ఇబ్బంది ఎందుకు పడతావు?
ఏందన్నా ఇంకా అప్పుడు గత్యంతరంలాగా చేరుకుంటున్నా, తలకాయ నొప్పి అయిపోయింది. ఎండాకాలం వస్తే నాకు అగ్గిలో పడుకున్నట్టు ఉంటుందన్నా. అందుకనే ఓనర్కి 2 నెలల నుంచి రెంట్ ఇలా, ఫిబ్రవరి నుంచే రెంట్ ఇలా, ఫిబ్రవరి మార్చి 2 నెలలు రెంట్ ఇలా.
మంచి పని చేస్తున్నావు. ఏ కిటికీలు ఇవి అస్సలు లేవు, ఏందయ్యా?
అబ్బాబాబు, కిటికీలు కాదు పైన మిద్ది లేదా, ఉడుకంటే ఉడుకు కాదు, లోపల కూర్చునే కాదు. ఇంకెప్పుడు ఈడ కూర్చోవాల్సిందే, రాత్రిపూట ఈడే పనుకోవాల్సిందే.
ఏసీ ఫిట్ చేయమను.
నో, ఏంది మీరు 2 నెలల నుంచి రెంట్ కట్టుకోకుండా ఉంటారా, ఖాళీ చేస్తారా ఇంట్లో? ఏంది అసలుకి?
బాబ్బా నా ఓనర్ అయిపోయినా, నిండు నూరేళ్ళు స్వామి నీకు. ఇప్పుడే నీ గురించి మాట్లాడతాను, నువ్వే వస్తాను నువ్వు.
అవు
నీ మాయమాటలు చాలు కానీ నువ్వు రెంట్లు ఏమొద్దు, 2 నెలలు రెంట్ కట్టలేను. ఫస్ట్ రెంట్ కట్టాయా నువ్వు?
ఇదిగోపా, ఇంట్లో ఉడుకు తట్టుకోలేకుండా ఉన్నాము. అసలు ఇంట్లో కూర్చోబుద్దే కాలే, పనుకోబుద్ది కాలే, పొంద బయట పనుకుంటాను, బయట కూర్చుంటాను. అందుకనే నేను బాడీకి పంపిలే.
కాదన్నా, ఉడుకు వాన చలి ఇవన్నీ నాకేం సంబంధము? ఇండ్లు బాడికి తీసుకున్నాక రెంట్ కట్టాలంతే, ఇంకా రెండో మాట మాట్లాడకూడదు. నాకేం సంబంధం అవన్నీ?
ఉందిలేపా బోడి కొంప ఒకటి, దాంట్లో ఉడుకు తట్టుకోలేము, చలి తట్టుకోలేము. అసలు ఏంది ఇంట్లో ఉన్నట్టుంటుంది, అదేదో బజార్లోనో బస్ స్టాండ్లోనో పడుకున్నట్టు ఉంటుంది. భలే చెప్పినావే, ఆ ఇంటికి బాడికి బాడికి అని పెట్టినావు.
కాదన్నా, బాడికి ఇవ్వకుండా మీరు ఏంది మాట్లాడే మాటలు? ఏమన్నా పద్ధతే మీరు? ఇండ్లు అన్నాక వేడి ఉంటుంది, వాన వస్తే చలి ఉంటుంది, అన్నీ ఉంటాయి. ఇంట్లో వాన చలి లేకుండా ఎట్లుంటారు అనుకుంటున్నావు? ఫస్ట్ బాడీ కట్టినాను నాకే, ఇవన్నీ మాట్లాడద్దు నువ్వు.
ఇంట్లో ఉడుకంటే ఉడుకు కాదు, ఇంట్లోనే ఉండడం లేదు అసలు. మేము ఆ ఇంట్లో ఉండలేకపోతున్నాం అప్ప స్వామి, అందుకని బాడీ కట్టబుద్ధి కాలే. ఇప్పుడు మేము బయట వచ్చి పనుకుంటున్నాం, బయటే అన్నం తింటాము, బయటే అంత పనులు చేసుకున్నట్టు ఆ ఇంట్లో ఉండే కాలే.
నిజమే, నిజమే నీ మాట.
నువ్వు
ఇంట్లో లేనప్పుడు బాడీ కట్టాల్సిన అవసరం లేదు. నిజమే నీ మాట. ఇంట్లో లేనప్పుడు బాడీ కట్టాల్సిన అవసరం లేదు.
ఏంది నువ్వు బాడీ కట్టు బాడీ కట్టు అంటున్నావు? కాదు, ఈ ఎండాకాలం 2 నెలలు మేము బాడీ కట్టము, నువ్వు సర్దుకొని పో.
ఏంది బాడీ కట్టవా? అట్లయితే ఖాళీ చేయి. ఏం చెప్ప, ఇంట్లో బాడీకి తీసుకొని నా ఇంట్లో ఉంటా అంటే నేను ఇంట్లో బయట ఉంటానట. బయట ఉంటేనేం లోపల ఉంటేనేం అవన్నీ నాకు సంబంధం లేదు. నా బాడీకి నాకు కట్టాల్సిందే. నువ్వు రోడ్డు మీద ఉంటే నాకు సంబంధం లేదు, ఉంటా అంటే నా ఇంట్లో బాడీ కట్టు నువ్వు.
ఏంది కాలేజీ వెళ్ళా, ఏంది కాలేజీ అని చెప్పి దౌర్జన్యం చెప్తాను. ఏంటి కాలేజీ చేస్తాం ఇక్కడ చూడు మాట్లాడు, కాలేజీ అంటే కాలేజీ, కాలేజీ చేస్తామా?
ఆయప్ప చెప్పినది మాత్రం మనం చేస్తాంలే కానీ అంత సీన్ లేదు.
దా నీకు బాడీకి కావాలంటే ఇంట్లో వేసి వేయించి నెల నెల కరెంట్ బిల్ నువ్వు కట్టుకో. అప్పుడు
మళ్ళీ ఏసీ కూడా నువ్వు చిన్నదేసావు, 15 ఏపీ.
వేయించి 1.5 అని వేయించు, వేయించి దానికి
మళ్ళీ కంపెనీ చేసి దాన్ని మంచి కంపెనీలు ఉన్నాయి, 3-4 కంపెనీలు ఉన్నాయి. ఏపీ మంచి ఏపీ.
ఏదైనా వోల్టాస్ బాగుంటుంది కదా టాటా వాళ్ళది, బిగించు, దానికి కరెంట్ బిల్లు కూడా నువ్వు కట్టుకో, అప్పుడు నేను బాడీకి కడతా.
3 రూములు ఉన్నాయి, 3 ఏసీలు.
ఏంది అని చెప్పేది? నా ఇంటికి నేను ఏసీబీకి ఇచ్చి నీకు కరెంటు బిల్లు కట్టాలా? నువ్వు చల్లగుంటావు మేము మాడాలనా? పూటకోసి ఏమొద్దు కానీ ఫస్ట్ ఇండ్లు ఖాళీ చేయి నువ్వు. ఏంది నువ్వు మాట్లాడేది అసలుకి? నువ్వు అయిపోయారు నీకు సపోర్ట్గా మాట్లాడుతున్నారు, ఆయప్ప కూతులని నమ్మద్దు నువ్వు. అనవసరంగా నువ్వు ఇబ్బంది పడతావు చూడు. ఉంటాండేది నా ఇంట్లో, నువ్వు ఆయప్ప ఇంట్లో కాదు. నాకు బాడీగా నాకు గట్టు నువ్వు అంతే.
దా నువ్వు ఎంత చించుకొని అరిచినా కూడా ఆ ఇంట్లో నేను లోపల ఉండడంలో బయట ఉంటానా కాబట్టి బాడీకి కట్టినంతే. ఏమన్నా చేసుకోపో నువ్వు, ఏమన్నా ఏమంటావు?
ఈ పాయింట్ అయితే బాగుంది.
ఈ పెవరు అనుకుంటాడు మా సొంత పెద్దనాయన కొడుకు, మేమేంటి నాకు ఫుల్ సపోర్టు, అర్థమవుతుందా?
ఆ పిల్లడు తిక్క పిల్లడు చూడు, నీకు సపోర్ట్ రాక ఆయప్పకు సపోర్ట్ వస్తాడా? ఏందా ఇది?
మా బంధువులు మాకే సపోర్ట్ ఇస్తారు. సర్లే కానీ ఇల్లు చల్లగయ్యేటట్టు ఏమైనా బాధను కప్పించు, లేదంటే ఏసీ నేపించు. బా, అసలు ఏం కొంప కట్టుకున్నావు స్వామి, ఉడికే తట్టుకోలేకుండా ఉన్నాము.
ఈసారి అయితే ఏసీ వేయించు, నెక్స్ట్ ఇయర్ కావాల్సింటే బాధ వేయించు, సరిపోతుంది.
ఆ, ఆ, ఆ.
యా ఏ గమ్మనుండే, నెగ్లెక్ట్గా మాట్లాడుతాను. ఏంది నువ్వు మాట్లాడేది? ఇంటి మీద బోధ ఏ పిల్ల, నీకు ఏసీ ఏ పిల్ల, ఊపుకుంటా ఏంది నువ్వు మాట్లాడేది? ఫస్ట్ ఇంట్లో ఖాళీ చేయి, లేదంటే నా లెక్క నాకు కట్టు. వద్దులే, నాకు లెక్క వద్దే వద్దు, ఫస్ట్ నువ్వు ఇంట్లో ఖాళీ చేయి. ఏంది నీతో నేను అసలుకి?
అయ్యో ఏంటి అంత బీపీ తెచ్చుకుంటానో, కాలు చేయి పడిపోయాను, బీపీ ఎక్కువైపోయి. ఏంది అట్లా ఇష్టానుసారం మాట్లాడుతున్నావే? అదేమో నిన్న హీట్ తట్టుకోలేక బయట కూర్చుంటానంటే ఇష్టానుసారం అర్థం చేసుకోకుండా అరుస్తాను. ఇంక నువ్వు అంతగా కొట్టుకుంటున్నావు కదా, ఇదో అర్ధం బాడికి కడతా పో. 2 నెలలకు ఈ 5 నెలలు, మార్చి, ఏప్రిల్, మే, జూన్, ఈ 4 నెలలు నేను సగం సగం బాడికి కడతానప్ప, అంతకు మించి నా చేతకి ఏమంటావు నా?
సరే సరే, ఆ పిల్లడు చాలా ఫ్రస్ట్రేషన్లో ఉన్నాడు, సగం బాడీ కట్టేసి ఇంకేం చేస్తావు?
సగం బాడికి కడతాను చూడప్ప, నీ ఇష్టం ఇంకా.
ఏందినా మీరు బాడీ ఏమంటే ఏందేందో చెప్తారు, చాలా నెగ్లెక్ట్గా మాట్లాడతారు మీరు. ఏసీ వేపిమ్మంటారు, బోధగడ్డ వేపిమ్మంటారు, బిల్లు కట్టమంటారు. ఇట్లయితే కాదు కానీ మా పెద్ద మనిషి బిల్లు పిలుచుకొని వస్తానుండే నేను. మీరు ఇట్లా మాట విన్నారు కానీ
అబ్బబ్బబ్బబ్బా.
బాగానే ఏడ్చుకున్నావు రారి, ఓనన్నే ఇంటికి పంపిస్తువి.
లేకపోతే దో అవతల వాళ్ళకి ఎమోషన్ వచ్చినప్పుడు ఆ ఎమోషన్ అట్లే పెంచినామనుకో, వాళ్ళే ఆడ వండుకుంటూ వెళ్ళిపోతారు. అది నాకు ఎప్పుడో తెలుసు. అందుకనే నెగ్లెక్ట్ మాట్లాడే కొద్దీ ఎమోషన్ ఎమోషన్ అట్లే వెళ్ళిపోయా. ఏదో సగం బాడీ తగ్గినా తగ్గినట్టే కదా.
ఈ మేలే కదా,
ఎవరిని పెద్ద మనుషులు పిలుచుకొని వస్తాడంట.
రానిలే, వాళ్ళు కడతారేమో చూద్దాం.
కాదు, బిల్లు కట్టేది నేను, నేను కడితే కదా అయిపోకు. నీళ్ళు బాగా తాగు నువ్వు, ఇలాంటి కిడ్నీలు రాళ్ళు పడతాయి నీకు.
అయ్యో, చాలా ఖచ్చితంగా ఎండల కాలం అయితే ఖచ్చితంగా 5 లీటర్లు తాగాల నీళ్ళు.
ఇలాంటి కిడ్నీలు రాళ్ళు పడతాయంట.
ఓ కష్టమే అది, నిజమే.
నా కర్మగాలి వీరికి బాడీకి ఇచ్చినాను. నా ఇంట్లోనే ఏసీ లేదు, నేనే ఏసీ లేకుండా బతుకుంటున్నాను. ఎప్పటికి బాడీకుండా ఎప్పటికి నేను ఏసీ వేయించి కరెంటు బిల్లు నేను కట్టాలంట. చెప్తానండి పెద్ద మనిషిని మా ఇంట్లో వాళ్ళందరినీ పిలుచుకొని వచ్చి తోలు తీపిస్తట్లే. బాడీకి ఎట్లా కట్టాడో నేను చూస్తాను ఎప్పటికి.